గుజరాత్ టైటాన్స్ ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. అహ్మదాబాద్ వేదికగా ఆదివారం ఎస్ఆర్హెచ్తో జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో గుజరాత్ ఘన విజయం సాధించింది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన sai sudarshan 36 బంతుల్లో 4 ఫోర్లు, ఒక సిక్సర్ సహాయంతో 45 పరుగులు, డేవిడ్ మిల్లర్ 27 బంతుల్లో 4 ఫోర్లు, 2 సిక్సర్ల సహాయంతో 44 పరుగులు చేసి ఛేదనలో సత్తా చాటారు. బ్యాటింగ్కి అంతగా అనుకూలించని ఈ స్లో పిచ్ పై తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నిర్ణీత 20 ఓవర్స్లో 8 వికెట్లకి 162 పరుగులు చేసింది. abdul samad 14 బంతుల్లో 3 ఫోర్లు, ఒక సిక్సర్ సహాయంతో 29 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. mohit sharma 25 పరుగులు ఇచ్చి 3 వికెట్స్ పడగొట్టాడు. అనంతరం ఛేదనకు దిగిన గుజరాత్ 19.1 ఓవర్స్లో 3 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. చివరి 5 ఓవర్స్కి 49 పరుగులు అవసరమవగా మార్కండే వేసిన 16వ ఓవర్లో మిల్లర్ 2 ఫోర్లు, sai sudarshan ఒక సిక్సర్ బాది 24 పరుగులు పిండుకున్నారు. దీంతో మ్యాచ్ గుజరాత్ టైటాన్స్ వైపు మళ్లింది. సుదర్శన్ అవుట్ అయినప్పటికీ విజయ్ శంకర్తో కలిసి డేవిడ్ మిల్లర్ జట్టుని విజయ తీరాలకు చేర్చాడు. ఇక టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఎస్ఆర్హెచ్ కి శుభారంభం లభించలేదు. mayank agarwal మరోసారి నిరాశపరిచాడు. మరో ఓపెనర్ ట్రావిస్ హెడ్ కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయాడు. కానీ abhishek sharma దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో ఎస్ఆర్హెచ్ పవర్ ప్లేలో 56 పరుగులు చేసింది. రషీద్ ఖాన్ వేసిన 6వ ఓవర్లో abhishek sharma వరుసగా 2 సిక్సర్స్ సాధించాడు. కానీ ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ బౌలర్లు పుంజుకున్నారు. క్రమం తప్పకుండా వికెట్స్ తీస్తూ ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ పై ఒత్తిడి తీసుకొచ్చారు.